స్వాగతం అండి. గత ఇరవై మూడు నెలలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతున్నది, అందరూ గుర్తుపెట్టుకోండి. మనం ఏమి చేయాలి, ఈ సర్పంచ్ ఎలక్షన్లు అనేది రావడం అంటూ జరుగుతుంది. మరి ఎవరికి ఓటేద్దాము అనేది మీ అందరికీ మనసులో అయితే ఖచ్చితంగా మెదులుతూ ఉంటుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు చాలా చాలా అలర్ట్గా ఉండవలసిన టైం అండి. మీరు ఏ విధంగా మోసపోయారు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక నా మాటగా మీ అందరికైతే వివరించి చెప్పదలుచుకున్నాను. దయచేసి లాస్ట్ దాకా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనము చూసుకుంటే తెలంగాణలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా బీఆర్ఎస్ సర్కారు అధికారంలో అయితే ఉన్నది, కొనసాగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగానైతే కేసీఆర్ గారు ఏ విధంగా చేశారో మన అందరికీ ఇప్పుడు చిన్న పిల్లల కాడ నుంచి వెళ్ళి ఎలా జరిగింది అనేది కూడా అందరికీ తెలుసు. ఎంత ఇబ్బందికరంగా మన తెలంగాణను విడదీసుకొని మనము ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పరచుకొని పాలించుకున్నామనేది చూశాము. మీ గ్రామంలో ఒక శ్మశాన వాటిక, ఒక గ్రామంలో ఉన్న ఉద్యానవనం, అలాగే ఇంకా చాలా రకాలుగా నాకు రైతు వేదికలు ఏనాడన్నా చూసారా? గ్రామీణంలోకి వచ్చి ఒక గవర్నమెంట్ అధికారంలో ఉండి గ్రామీణ ప్రాంతాల్లోకి వచ్చి ఇలాంటి పనులు చేసింది. మన స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు అయితే అలాంటివి ఎక్కడ లేవు. ఒక బడులు తప్ప, చిన్న చిన్న మండలాలలో ఆసుపత్రులు తప్ప, ఒక గ్రామే ఒక నాలుగైదు గ్రామ గ్రామాలు కలిసి ఉంటే అందులో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఒక స్కూలు కట్టించడము, ఒక మండలానికి చిన్నగా వైద్య హాస్పిటల్ కట్టించడము జరిగింది. కానీ ఇలాంటివన్నీ జరిగా మీ గుండె మీద చేసుకొని చెప్పండి ఒక్కసారి. శ్మశాన వాటికలే కానీ, రోడ్లే కానీ, అక్కడ ఉన్న అభివృద్ధి కానీ, సర్పంచ్ భవనాలు కానీ, అక్కడ సర్పంచ్ భవనాలు ఎక్కడైనా ఉన్నాయా అండి? ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క సర్పంచ్ భవనము, శ్మశాన వాటిక, రైతు వేదిక, ఇవన్నీ మీరు ఏనాడన్నా గతంలో చూసున్నారా? కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్ళిన ఆ జమాన్ నుంచి వెళ్ళి చూసారా? సరే, అది అలా ఉంచితే పురపాలకలలో కానీ సిటీలలో కానీ ఎంత అభివృద్ధి అయిందో మీరందరూ గ్రామం నుంచి వెళ్ళి వస్తే మీకు కనబడట్లేదా? ఎంత భారీ ఎత్తున ఒక హైదరాబాద్ మహానగరానికి వెళ్తే సరే, అప్పుడు ఏం జరిగిందో ఏం జరగలేదో అవన్నిటికంటే ముఖ్యంగా మనము ఈ గత తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంటు చే నేను ఏ గవర్నమెంట్ కాదండి, వాస్తవంగా మీ అందరికైతే తెలియజేస్తున్నాను. ఇక్కడ గవర్నమెంట్తో పని లేదు. కానీ ఈ దుర్మార్గమైన పాలన మీకు ఎత్తు చూపడానికైతే ఖచ్చితంగా వాస్తవంగా ముందుంటాను. ఎందుకంటే నేను పుట్టిన కంచెలు చూస్తున్న ఇంత భారీ ఎత్తున ప్రజలను మోసం చేసిన వ్యక్తి ఎవరు లేరండి. రా మన ఇప్పుడు రేవంత్ గారు తప్పితే ఇంత భారీ ఎత్తున మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? మీ ఊరిలో ఉన్న ఎమ్మెల్యే మోసపోయిండు రేవంత్ రెడ్డి వల్ల. ఆయన గెలిచి కూడా అసలు ఏమి చేయాలనే పరిస్థితుల్లో కూడా వాళ్ళు లేరు. వాస్తవంగా మంత్రులై ఉంటే మంత్రుల్లో ఉన్న గ్రామాలకు సంబంధించిన పరిపాలన ఏ విధంగా స్థితిగతులు వాళ్ళు ఎన్నో రకాలుగా సరే మనల్ని ప్రజలు గెలిపించారు, అందులో మంత్రులకు కూడా హస్తాలు చాలానే ఉన్నాయి. ఎందుకంటే ఇక గతంలో కాదు, ఇక జీవితంలో కూడా ఆ నాయకులు అధికారంలోకి రాము అనుకొని అత్యంత దుర్మార్గమైన పాలన కొనసాగిస్తున్నారు. అది అందరికీ గమనించండి. వాస్ ఇవి వాస్తవాలు, నిజాలు. ఇది ఎవడో చెప్పింది కాదు, ఎవడో పార్టీ వాడు చెప్పింది కాదు, ఎవడో పార్టీకి అనుకూలంగా మాట్లాడిన మాటలు కాదు. తెలంగాణ ప్రజల గురించి ఖచ్చితంగా ఆలోచించుకునే నేను మాట్లాడుతున్నాను వాస్తవంగా. ఇలాంటి పరిస్థితులలో ఓ చోటామోటా నాయకుడు వచ్చి తెలంగాణను అన్యాయం జరుగుతుంది, కుటుంబ పాలన అనేది పేరు పెట్టుకొని కుటుంబము దోసుకుంటుందని నమ్మబలికి అధిక మొత్తంలో అప్పులు చేశారని, అధిక మొత్తంలో అప్పులు చేసిన మాట వాస్తవమే, కానీ ఆ అప్పుల నుంచి వెళ్ళి ఏమి కనబడ్డది మనకు? ఇప్పుడు ఇతను వచ్చి చేసిండా? ఇరవై మూడు నెలల కాంచెల్లి ఒక్క ఇటుక పెట్టిండా? కానీ ఇండ్లు కూర్చుండి పేదవాళ్ళ పేదవాళ్ళ ఇల్లు హైదరాబాద్ మహానగరంలో కూల్చిండు. పేదవాళ్ళ ఉసురు ఖచ్చితంగా తలుగుతుంది రేవంత్ రేవంత్ సర్కారుకు, మిగతా మంత్రులకు కూడా ఖచ్చితంగా తలుగుతుంది. అది వాస్తవంగా చెప్తున్నా నేను. ఎందుకంటే అది వాళ్ళు గతంలో కాంగ్రెస్ గవర్నమెంటు ఇచ్చిన ఇల్లు కూడా కూల్చిండ్లు. వాస్తవంగా మనం చూస్తున్నాము, కూల్చిళ్ళు, కూల్చిన మాట వాస్తవము. కొత్త ఇల్లు కట్టించింది లేదు. కేసీఆర్ సర్కారు సర్కారు కట్టించిన ఇళ్లను కూడా కేసీఆర్ పంచలేకపోయిండు. అది కూడా చిన్న చిన్న పొరపాటు కాదు, పెద్ద పొరపాటు. ఏదైతే కేసీఆర్ డబల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టించిండో ఆ ఇండ్లను కూడా ప్రజలకు అక్కరకచ్చే విధంగా చేయలేదు, చేయకుండా పోయిండు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన ఈ రేవంత్ సర్కారు కూడా పంచివ్వడానికి వెనకాడుతున్నది. మొన్న వెము నిన్న నిన్ననే వేములవాడలో అక్కడ ఎమ్మెల్యే గారు ఒక కలెక్టర్ను వెంబడి పెట్టుకొని పోయి అక్కడ ఉన్న ఇండ్లను ఇండ్లను పరిశీలించడానికి ఏ విధంగా పంచుదాము అనే ఉద్దేశంతో అక్కడికి పోయి నిలబడితే కూలిపోయింది.
ఎవరిది ఇది అసమర్థత? ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇంత చేసి బీఆర్ఎస్ సర్కారు ఇటు కాంగ్రెస్ సర్కారు ఏ పేదవాళ్ళకు అందించింది ఈ ఇండ్లను? కట్టించి షోకేస్లో పెట్టుకోవడానికి ఈ ఇందిరమ్మ ఇండ్లను కట్టించి షోకేస్లో పెట్టుకొని ఆ పేదోళ్ళు చూసుకోవడానికి అవి ఇందిరమ్మ ఇండ్లు కట్టించినాయి. ఆ ఇండ్లను పంచకుండా నిర్లక్ష్యం చేస్తే శిథిలావస్థకు పోతాయి, ఆ ఇండ్లు శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. దానికి ముఖ్య కారణం నిన్న జరిగిన సంఘటన మాకు అర్థమైపోతలేదా మనకు? అక్కడ ఉన్న బిల్డర్ ఎవరు, కట్టించినోడు ఎవడు, అది ఎందుకు కూలింది, దానికి ఎంత నాణ్యత ఉండాలి, ఎంత నాణ్యత కోల్పోయి ఆ ఇండ్లు అట్లా అట్లా జరిగింది అనేది ఆలోచించుకోవాలా లేదా? పేద ప్రజలు మన మన సొమ్ము మన సొమ్ము అది, మనము సొమ్ము మనము ఖర్చు పెట్టుకొని మనము ఉండాల్సిన అవసరం ఉన్నది. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కరకు రాకుండా ఇండ్లు తయారు కావడానికి వీళ్ళే. గత కేసీఆర్ చేసిండు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి చేసిండు, అవి ఎటు కాకుండా పోతాయి. సరే, అది అది వదిలేస్తే కేసీఆర్ మంచి పనులు కూడా చేసిండు. కాళేశ్వరం అనేది మహా పెద్ద ఎత్తున నిర్మించడం అంటూ జరిగింది. దాన్ని ఎంత దిగజారడానికి ప్రయత్నం చేసిండో రేవంత్ రెడ్డి అంతకంటే ఎక్కువగా చేసిండు. దానివల్ల ప్రజలకు ఉపయోగమే లేదట. అంటే మీ మీ గ్రామాలలో ఉన్న కేసీఆర్కు కట్టించిన ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి వెళ్ళి వస్తున్న వాటరు వల్ల పంట పండిందా పండలేదా అనేది మీరు అర్థం చేసుకోండి ఒకసారి. పంట వండితేనే ఓటేయండి. ఆనాటి ఆ కాళేశ్వరం వల్ల పంటలు వండినాయా లేదా, బీడు భూములు అవి ఉన్నాయి, యాసంగి పంట ఆ కాళేశ్వరం నీళ్ళతోటి ఎంతమంది సాగు భూమి సాగు చేసి యాసంగి పంట పండించిందో మీ గుండెల మీద చేసుకొని మీరే చెప్పండి, వాస్తవాలు మీకే తెలుస్తాయి. దాన్ని అట్లా నాశనం చేసిండు. ఇంకేదో ఉన్నదట, మొత్తం మీద బాంబులే పేల్చి పెట్టి పేల్చినది కూడా బయటికి వచ్చే స్థితి లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ దానికి ఏదో బాంబులు పెట్టి కూడా దాని మీద మొత్తమే ప్రజలకు అంత మెప్పు కేసీఆర్ నుంచి వెళ్ళి రావద్దని, అంత మంచి పేరు రావద్దని దానికి చేసింది కూడా చేసిందట వాళ్ళు. అది అట్లే మరుగులో పడి ఉన్నది. పొంగులేటి శ్రీ శ్రీనివాసరెడ్డి ఏం చేసిండో మనం చూసాము, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేసిండో చూసాము, మంత్రి సీతక్క గారు ఏం చేసిండో చూసాము, కొండా సురేఖ గారు ఏం చేశారో చూసాము, పొన్నం ప్రభాకర్ గారు ఏం చేశారో చూసాము, శ్రీధర్ బాబు రావు ఏం చేశారో చూస్తాము చూస్తున్నాము మనము. మొన్న శ్రీధర్ బాబు గారు తొమ్మిది వేల రెండు వందల పైచిలుకు ఎకరాలకు వీళ్ళు మొత్తం వేసిండ్రు. గవర్నమెంటు వంద శాతము రేటు, అంటే బయట రేట్లు కాదు, గవర్నమెంటు ఒక రేటు అనేది ఫిక్స్ చేస్తే అది వంద శాతం ఉంటుంది ఒక ఎకరానికి అనేది. అట్లా అందులో ముప్పై పర్సెంట్ కేవలం, అంటే డెబ్బై పర్సెంట్ ఎగిరిపోయింది. ముప్పై పర్సెంట్ ఆదాయం అంటే ముప్పై పర్సెంట్ కొనుగోలుతోటి అమ్మాలని జీవో జారీ చేసిండ్రు. మిగతా డెబ్బై పర్సెంట్ ఎక్కడ పోతుంది?
ఓ ఇండియన్ వేరు.
ఐదు లక్షల కోట్ల, యాభై లక్షల కోట్ల భూములు అవి, యాభై లక్షల కోట్ల రూపాయల భూములు అవి. దాన్ని ఐదు లక్షల కోట్లకు కుదించి బడాబాబులకు అప్పజేయాలని అప్పజెప్పాలని జీవో జారీ చేసిండ్రు. ఎవడి భూమి ఎవడు పంచుతాడు, ఎవరికి అధికారం ఇచ్చినాం మనము అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం మనకున్నదా లేదా? వాస్తవాలు కాదా ఇవి? మనం చూస్తున్నాము. పత్రికలకు అడ్డం పెట్టుకొని పత్రికలను కూడా వాళ్ళ పత్రికలను కొనుగోలు చేసిండో ఏం చేసిండో నిజాలు బయటికి రాకుండా ఒక సర్కారుకు అనుకూలంగా వార్తలు వస్తాయా? నిజాలు బయటికి రావద్దా? నాలాంటి వాళ్ళు ఇంకో కొంత వాళ్ళు వీళ్ళు ఈ సోషల్ మీడియా ద్వారా, ఈ యూట్యూబ్ ద్వారా నిజాలు బయటకు వస్తాయి. అందులో ఉన్న కాంగ్రెస్ ఒక గవర్నమెంట్ వ్యక్తో, అధికారం, ఉన్నతాధికారం ఎవరో చిన్న క్లూ ద్వారా కేటీఆర్కు తెలిస్తే అది బయట పెట్టిండు. విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి దాన్ని బయట పెట్టేదాకా తెలియదు వీళ్ళ మోసాలు. అప్పుడు అది వరకు ఎస్సీఎస్ భూములు దానికి టెండర్ వేసిండ్రు. మొత్తం మీద వస్తున్న ప్రతి రూపాయి ప్రజలకు వినియోగించకుండా, అభివృద్ధికి ఏమాత్రం ఖర్చు పెట్టకుండా కేవలము దోచుకోవడానికే ఈ నాయకులు ఉన్నారనేది వాస్తవంగా అందరికీ అర్థమైపోయింది. రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్ల మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఇంట్లో వృద్ధులు ఉంటారు, వయోజనులు ఉంటారు, కొంతమంది అర్థం కాని వ్యక్తులు కూడా ఉంటారు. కొంతమంది నమ్మబలికి చెప్తే కూడా వాళ్ళే నిజము, అదే నిజము, అదే నిజము అనుకునే ప్రయత్నాలు చాలామంది చేస్తారు. అలాంటి నిజము కాని నిజము మనము ఒప్పుకోకూడదు. మేధావులు ఉంటే ఖచ్చితంగా అందరినీ అలర్ట్గా చేయాల్సిన బాధ్యత మీ మీదనే ఉంటుంది. ఎవరికి ఓటేస్తే మంచి జరుగుతుందనేది కూడా నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంటుంది. అది ఖచ్చితంగా తెలుసుకొని మీరు ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఒక వీడియోతోటి మళ్ళీ ముందుకు వస్తాను. ఓకే.